తొమ్మిది రోజుల్లో ఏ రోజు చాలా ముఖ్యమైనది? ఆ రోజు ఏ అమ్మవారిని పూజిస్తే సంపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది?
నవరాత్రులలో మహాలక్ష్మీదేవి ప్రత్యేకంగా ఒక రోజు వస్తుంది.
ఓకే.
సిద్ధలక్ష్మి అంటారు అమ్మవారి పేరు. అమ్మవారిని సిద్ధలక్ష్మిగా ఆరాధిస్తారు అన్నమాట. ఆ సిద్ధలక్ష్మి అన్నీ సిద్ధిస్తున్నాడు అన్నమాట. సిద్ధలక్ష్మిని ఆరాధిస్తారు. ఏ ఏదని కూడా అనుకున్న కోరికలు తీరాలంటే సిద్ధలక్ష్మిని ఆరాధించాలి. అఖండ ఐశ్వర్యాన్ని పొందాలి సిద్ధలక్ష్మి, ఏ విజయాన్ని సాధించి సిద్ధలక్ష్మి పొందించాలి. ప్రత్యేకమైన ఉద్యోగం రావడం సిద్ధలక్ష్మిని ఆరాధించాలి. మంచి పంట పొలాలు మంచి పండాలంటే సిద్ధలక్ష్మిని ఆరాధించాలి. ఏ రాజకీయంగా నిన్నైనా ఎదగాలంటే సిద్ధలక్ష్మిని ఆరాధించాలి. సిద్ధలక్ష్మి ద్వారానే మనకు అన్నీ కూడా సిద్ధింపజే జరుగుతాయి అన్నమాట. ఈ నవరాత్రులలో ప్రత్యేకంగా మీరు అన్న ప్రత్యేకంగా ఏ రోజు బాగుంటుంది అనేసి అయితే సిద్ధలక్ష్మి అంటే అందరికీ కూడా తెలుసు.
ఉమ్.
బాల త్రిపుర నుంచి మొదలు పెడితే మహిషాసుర మర్దిని దాకా అందరికీ తెలుసు అన్నమాట.
అవును.
కాకపోతే ఇందులో సిద్ధలక్ష్మి ఏ రోజు పూజ చేస్తే బాగుంటుంది, వారంలో ఈ నవరాత్రులలో ఏ విధంగా చేస్తే బాగుంటుందో చెప్తాను. మాది వచ్చేసి పరశురామ వంశం, శివనరసింహ తంత్రి అంటారు. నాది త్రిబుల్ ఎస్ డివోషనల్ గ్రూప్ అని చెప్పేది నేను కేరళ రెమెడీస్ పరంగానే, కేరళ పద్ధతులు అని చెప్పడం అన్నమాట. మా వంశపారంపరంగా పరశురామ వంశపరంగా అని చెప్పడం. అయితే సిద్ధలక్ష్మి అమ్మవారి అనుగ్రహం కోసము నవరాత్రులలో ప్రత్యేకమైన రోజు వచ్చేసి బుధవారం లేకపోతే శుక్రవారం రోజు పూజ చేసుకోవాలి.
ఓకే.
బుధవారం లేకపోతే శుక్రవారం రోజు పూజ చేసుకున్న సమయంలో ఆ రోజు అంటే శివరాత్రి శరన్నవరాత్రులు స్టార్ట్ అయ్యే నుంచి మొదలు పెడితే ఏ దసరా లోపల ఎప్పుడైనా చేసుకోవచ్చు అన్నమాట. ఆ చేసే రోజు బుధవారం అనే ఉండాలి, శుక్రవారం అనే ఉండాలి. ఈ రెండు అమ్మవారికి వచ్చేసి ప్రత్యేకం చేసుకోవాలి. కాకపోతే మనం అమ్మవారికి ప్రత్యేకంగా ఒక పీట పెట్టేసి దాని మీద గులాబీ రంగున్న వస్త్రం పరిచేసి, అంటే ఇలా ఈ పూజ చేసే సమయంలో మనకు మనము బాక్స్ ఏదైతుందో, మనకు రాశి చక్రం ఏదుందో, రాశి చక్రం బాక్స్ ఉంటే పన్నెండు గల్లలు ఉంటాయి కదా, ఆ పన్నెండు గల్లలో లగ్నం నుంచి మొదలు పెడితే ఎనిమిది నవమ శుద్ధి, అష్టమ శుద్ధి, నవమ శుద్ధి ఉన్న టైంలో చేస్తే ఇంకా ప్రత్యేకంగా ఉంటుంది అన్నమాట. ఎప్పుడైనా చేసుకోవచ్చు, కాకపోతే ఉదయ సమయంలో రాత్రి టైంలో చేసుకోవచ్చు. మీకు ఏమైనా అట్లా బాక్స్ తెలిసి ఉంటే ఇట అష్టమ శుద్ధి నవమ శుద్ధి అన్న సమయంలో ఇట చేస్తే ఇట చాలా ప్రత్యేకంగా ఉంటాడు. బుధవారం అయినా శుక్రవారం అయినా సరే.